అందరికీ నమస్కారం అండి. మన తెలుగువారి నూతన సంవత్సరం అనేది మనకి ఉగాది పండగతోనే ప్రారంభమవుతుంది. ఈ 2025లో ఉగాది పండగ ఏ రోజు వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఏటా కూడా చైత్రశుద్ధ పాడ్యమి రోజునే మనకి ఈ ఉగాది పండగ అనేది వస్తుందండి. బ్రహ్మ సృష్టి అనేది ఈ ఉగాది పండగతోనే ప్రారంభమయ్యిందని మనకి పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయి. అందుకోసమే ఈ ఉగాది పండగని మన తెలుగు వాళ్ళు నూతన సంవత్సరంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ 2025లో ఈ పాడ్యమి తిథి అంటే ఉగాది అనేది ఎప్పుడు ప్రారంభమైందో చూద్దామండి. మనకి పాడ్యమి తిథి అనేది 29 మార్చి శనివారం రోజు సాయంత్రము 4:26కి ప్రారంభమయ్యి మార్చి 30 ఆదివారం రోజుతో ముగుస్తుందండి. మార్చి 30వ తారీఖు ఆదివారం రోజు మధ్యాహ్నం 12:49 నిమిషాల వరకు మనకి పాడ్యమి తిథి అనేది ఉంటుంది. కాబట్టి ఉదయ తిథిని బట్టి మనం పండగలు చేసుకుంటాం. కాబట్టి మార్చి 30వ తారీఖు ఆదివారం రోజు మనం ఈ నూతన సంవత్సరం అనేది ప్రారంభించుకుంటాము. అంటే ఉగాది పండగ అనేది మార్చి 30న జరుపుకుంటాం. అలానే ఈ ఉగాది పండగ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా ఉగాది పచ్చడి అనేది సిద్ధం చేసుకొని ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా స్వీకరిస్తారు. ఈ పండగ రోజు చేసే ఉగాది పచ్చడిలో మనకి అన్ని రకాల రుచులు అనేది ఉంటాయి. ఈ రుచులని మనము గ్రహాలతో పోలుస్తూ ఉంటాము. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా ఉగాది పండగ రోజు తప్పకుండా ఈ ఉగాది పచ్చడిని స్వీకరిస్తారు. నెక్స్ట్ వీడియోలో ఉగాది పండగ రోజు మనం ఏ విధంగా రోజును ప్రారంభించాలి, ఉగాది పండగ రోజు మనం ఏ నియమాలను పాటించాలి, ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు.